సినిమాల కోసం ఆస్తులను సైతం అమ్ముకున్న సెలబ్రిటీలు వీళ్ళే. సినిమాలంటే ఇంత ప్రేమ? అవును, మీరు వింటున్నది నిజమే. సినిమాల మీద ఆసక్తి, ప్రేమతో ఆస్తులను సైతం అమ్ముకున్న ప్రముఖులు ఎందరో ఉన్నారు. ఆస్తులను సైతం అమ్ముకుని సినిమానే ప్రపంచంగా జీవిస్తారనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సాధారణంగా చాలామందికి ఒక్కొక్క రంగంపై ఆసక్తి ఉంటుంది. ఆ రంగంపై ఉన్న పిచ్చి, ఇంట్రెస్ట్తో దానిలో రాణించేందుకు ఎంతటి కష్టాలను అయినా ఎదుర్కొంటారు. ఎలాంటి త్యాగాలకు అయినా సిద్ధపడతారు. అయితే ఈ తరహాలోనే చాలామందికి సినిమా రంగం అంటే విపరీతమైన ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇందులో భాగంగానే సినిమాలలోకి ఎంట్రీ ఇవ్వాలి, ఒకసారైనా తెరపై కనిపించాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది సినిమాలపై ఉన్న మక్కువతో అనేక రకాల స్టంట్లు కూడా చేస్తూ ఉంటారు. అలా చాలామంది హీరోలు కూడా కొన్ని భయంకరమైన స్టంట్లు చేసి ప్రాణాలకు తెగించి మరీ సినిమాలపై వారికి ఉన్న పిచ్చిని నిరూపించుకున్నారు. అలా ఇప్పటికీ ఎన్నో రకాల సంఘటనలు జరిగిన విషయం తెలిసిందే.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి.
అయితే కొంతమంది దర్శకులు సినిమాలపై ఉన్న పిచ్చితో ఏకంగా వారి ఆస్తిపాస్తులను అమ్మేసి మరీ సినిమాలను తెరకెక్కించారట. ఇంతకీ ఆ సినిమాలు ఏవి, ఆ దర్శకులు ఎవరు అన్న విషయానికి వస్తే, దర్శకుడు సందీప్ రెడ్డి వంగ అర్జున్ రెడ్డి సినిమాను తెరకెక్కించడానికి ఏ నిర్మాత కూడా ముందుకు రాకపోవడంతో సందీప్ ఫ్యామిలీ అందరూ కలిసి నిర్ణయం తీసుకొని వారికి ఉన్న 36 ఎకరాల మామిడి తోటను అమ్మేసి మరీ ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా విడుదల అయ్యి ఎంతటి విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. అలాగే pan India director Prashanth Neel తన మొదటి సినిమా ఉగ్రం సినిమాను రూపొందించాలి అనుకున్నప్పుడు నిర్మాతలెవరూ ముందుకు రాకపోవడంతో తన సొంత ఇంటిని అమ్మేసి మరీ ఈ సినిమాను తెరకెక్కించగా ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. అలాగే బేబీ సినిమాలో నిర్మించాలి అనుకున్న ఎస్కేఎన్ డబ్బులు రాకపోవడంతో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న తన ఇంటిని అమ్మేసి మరీ ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాల విడుదల అయ్యి అంతకు రెండింతలు విజయాన్ని సాధించి మంచి కలెక్షన్లను తెచ్చిపెట్టాయి.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.